నమస్తే, welcome to guided meditation. మీరు మెడిటేషన్ ఫస్ట్ టైం చేస్తున్నారా లేదా ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళైనా సరే ఈ మెడిటేషన్ అందరి కోసం. ఫస్ట్ మీరు ఒక కంఫర్టబుల్ పొజిషన్ తీసుకోండి. మీరు క్రాస్డ్ లెగ్తో ఈజీ పోజ్ సుఖాసనాలో కూర్చోండి, లేదా వాల్ సపోర్ట్ తీసుకొని మీ బ్యాక్ స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి. కింద కూర్చోలేని వాళ్ళైతే హ్యాపీగా ఒక చైర్లో కూర్చోండి. ఇప్పుడు మీరు రెడీ అనుకుంటే మెడిటేషన్ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, మన బాడీ లోపలికి శ్వాస ఎలా వెళ్తుంది, అలాగే బయటికి ఎలా వస్తుంది అనేది ఒకసారి గమనించుకోండి. మీరు శ్వాస తీసుకుంటున్నప్పుడు చెస్ట్ ఎక్స్పాండ్ అవుతుందా లేదా పొట్ట ఎక్స్పాండ్ అవుతుందా లేదా ఎలాంటి మార్పులు మీరు గమనిస్తున్నారు, లేదంటే ఎటువంటి కదలికలు లేకుండా ఉంటున్నారా, అవి ఎలాంటి మార్పులైనా సరే ఒకసారి గమనించుకోండి. అలాగే శ్వాస వదులుతున్నప్పుడు మీరు ఎలాంటి మార్పులను గమనిస్తున్నారు, మీ ఛాతీ ఇంకా మీ పొట్ట లోపలికి వెళ్ళడం గమనిస్తున్నారా, లేదంటే ఎలాంటి మార్పులను గమనించడం లేదా అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఇది చాలా సహజమైన ప్రక్రియ. మీరు ఎలాంటి చేంజెస్, ఎలాంటి మార్పులు చేయకుండానే మీ శ్వాసని ఇలా గమనించుకుంటూ ఉండండి. మీరు ఏమాత్రం దీన్ని కంట్రోల్ చేయొద్దు. మీరు ఎలా శ్వాసిస్తున్నా సరే ఈ సహజ సిద్ధంగా జరిగే శ్వాస గతిని అలాగే గమనిస్తూ ఉండండి. మెల్లిగా మీ శరీరం మొత్తం రిలాక్స్ అయిపోవడం మొదలు పెడుతుంది. మీ కాలి వేళ్ళు, మీ మోకాళ్ళు, మీ రెండు కాళ్ళు, మీ పొట్ట, మీ ఛాతీ, మీ భుజాలు, మీ చేతులు, మీ తల, మీ టోటల్ బాడీ రిలాక్స్ అయిపోతుంది. గమనించుకోండి. లేదా మీరు ఎటువంటి ఒత్తిడికైనా లోనవుతున్నారా? మీ శరీరంలో ఏ భాగమైనా మీకు అసౌకర్యంగా అనిపిస్తూ ఉంటుందా? ఏమైనా నొప్పి ఉందా? ఎటువంటి అనుభూతి అయినా సరే మీరు గమనించుకోండి.
మీ మనసులోకి ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి ఈ సమయంలో? అవి మంచి ఆలోచనలా, చెడ్డ ఆలోచనలా బేరీజు వేసుకోకండి, కేవలం గమనించుకోండి. ఈ ఆలోచనలు వస్తుంటాయి, పోతుంటాయి, కేవలం గమనించుకోండి. మరలా మీ ధ్యాసని శ్వాస మీదికి తీసుకురండి. శ్వాస గతిని గమనించుకోండి. ఇప్పుడు మీ ధ్యానం మరికొంత పురోగమిస్తుంది. మెల్లిగా మీకు ఒక సరళమైన అభిప్రాయం, ఒక నిశ్చల స్థితి రావడం మొదలు పెడుతుంది. ఇప్పుడు గమనించుకోండి, మరింత ఏకాగ్రతగా మీ శ్వాసని గమనించుకోండి. మరలా ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరు ఏ ఆలోచనలకి, ఎటువంటి అభిప్రాయాలకి, ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. కేవలం గమనించుకోండి. మీకు వచ్చిన మంచి ఆలోచనలైనా చెడు ఆలోచనలైనా మీరు ఎటువంటి నిర్ణయాలకి రాకుండా కేవలం గమనించుకోండి. మరలా మీ ధ్యాసని శ్వాస మీదికి తీసుకురండి. శ్వాసని గమనించుకోండి. మీ శ్వాస అనేది మీ శరీరానికి, మీ మనస్సుకి ఒక వారధిలాగా పనిచేస్తూ ఉంటుంది. మీ మనసు అటు ఇటు లాగుతూనే ఉంటుంది. మనసు అంటేనే ఎన్నో ఆలోచనల నిలయం. అది ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. మీరు మీ మనసుని ఇంతసేపు ఇక్కడ పెట్టారు అంటే మీకు ధ్యానం చాలా అలవోకగా సిద్ధిస్తుంది. ఇప్పుడు మరలా ఒకసారి శ్వాసను గమనించుకోండి. మీ శ్వాస చాలా చల్లగా, కూల్గా అనిపిస్తూ ఉంటుంది. మీ బాడీ మొత్తం చాలా కూల్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఈ ప్రశాంతత ఇలాగే ఈ రోజంతా కొనసాగాలని కోరుకుంటూ నమస్తే.